Hello friends, welcome back to our channel. అసలు ఎవరు చెప్పారండి భారతదేశంలో ఏమీ లేవని? మన భారతదేశం వింతలు విడ్డూరాలకు పుట్టినిల్లు. ఇక్కడ లెక్కకు మించిన వింతలు అద్భుతాలు ఉన్నాయి. మరి అలాంటి అద్భుతాలతో ఒకటి అరుణాచలం మరియు నందీశ్వరుడు. పంచభూతాలు అంటే మీకు తెలిసిందే, గాలి, నీరు, అగ్ని, భూమి మరియు ఆకాశం. కరెక్టేనా? పొరపాటున ఇందులో ఏదో ఒకటి కోప్పడి మూడో కన్ను తెరిస్తే మానవుడు బ్రతకగలడా? అమ్మో, తలుచుకుంటేనే భయమేస్తోంది కదూ. 2004 సునామీ మరోసారి హాయ్ అని చెప్పినట్లుంటుంది. ఇలా ప్రకృతిలో మమేకమైన ఈ ఐదు భూతాలలో పరమాత్ముని తత్వం ఉట్టిపడేలా పంచభూత లింగ క్షేత్రాలు మనకు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోవలసినది అరుణాచలం అగ్నిలింగం. అగ్నిలింగం అంటే ఇక్కడున్న అరుణాచల పర్వతమే శివుని ప్రతిరూపమని చెప్పాలి. ఇక్కడ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుని ప్రదక్షిణ చేసినట్లే. అందుకే ఇక్కడ కొండ చుట్టూ ప్రదక్షిణలు చేయడం చాలా ప్రధానమైనది. ఈ అరుణాచల క్షేత్ర దర్శనానికి వచ్చే భక్తులు తప్పకుండా కొండ చుట్టూ చెప్పులు లేకుండా ప్రదక్షిణలు చేయడం ప్లాన్ చేసుకునే వస్తారు. ఇక కొండ విషయానికి వస్తే ఈ అరుణాచల కొండ పరిధి 14 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ కొండ చుట్టూ ఔషధ మొక్కలు అనేకమున్నాయి. కనుకనే కాలినడకన చేస్తే ప్రదక్షిణాల వల్ల ఎన్నో వ్యాధులు నయమవుతాయని భక్తులు నమ్ముతారు. ఇక్కడ అయ్యవారు 2665 అడుగుల ఎత్తున్న పర్వతం మీద, అమ్మవారు మరొక పర్వతం మీద నెలకొని ఉంటారు. ఆగస్తీశ్వర మఠం నుండి ఈ కొండలను చూస్తే అర్ధనారీశ్వరుని దర్శనంలో రెండు కొండలు కూడా ఒకే కొండగా కనిపించడం ఒక అద్భుతమని చెప్పుకోవాలి. పర్వతమే శివుడు అనుకుంటే మరి శివుని వాహనం నంది ఎలా ఉండాలి? పక్కనే మరో కొండపై ఉండాలి, అవునా? ఖచ్చితంగా ఇక్కడ అలాంటి సన్నివేశమే కనిపిస్తుంది. మామూలుగా నందీశ్వరుని చూడాలంటే దగ్గరికి వెళితే ముఖ దర్శన భాగ్యం కలుగుతుంది. కానీ ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే మీరు ఆ కొండను నానా ప్రయాసలు పడి ఎక్కితే అక్కడ నంది కనబడదు. కేవలం ఒక ప్రదేశం నుంచి మాత్రమే నందిని చూసే భాగ్యం కలుగుతుంది. ఎంత విచిత్రమో కదూ! అరుణాచలేశ్వర ఆలయం 4 ముఖద్వారపు గోపురాలతో అందంగా నిర్మించబడింది. తూర్పు వైపు ఉన్న గోపురం ఎత్తు 66 మీటర్లు మరియు ఇది అక్కడున్న 4 గోపురాలలో పొడవైనది. అంతేకాక దేశంలోకెల్లా పొడవైన గోపురంగా ఖ్యాతి గడించింది. ఈ గోపురం 11 అంతస్తుల వరకు ఉంటుందట. కేరళ, కర్ణాటక మరియు తమిళనాడులో విస్తరించిన పశ్చిమ కనుమలలో అన్నామలై కొండలు ఉన్నాయి. అన్న అంటే ఏనుగు అని, మలై అంటే కొండ అని అర్థం. ఒక్క మాటలో చెప్పాలంటే ఏనుగు కొండ అని అర్థం. ఇక్కడ ఉన్న వన్యమృగ సంపద అపారం. ఇంత అద్భుతమైన ఆలయాన్ని మీరు కూడా ఒకసారి దర్శించుకోండి, ఒక గొప్ప అనుభూతిని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.